నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విద్యుత్ ప్రైవేటీకరణతో ప్రజలపై భారం మోపుతున్నారు. ధ్వజమెత్తిన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి నర్సింగరావు. కూటమి ప్రభుత్వం హామీలను నెరవేర్చాలి డిమాండ్ చేసిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. Guntur లో యువజన కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం అతిథిగా హాజరైన జాతీయ కార్యదర్శి మమతా నాగిరెడ్డి. విద్యుత్ రంగ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సవాళ్లు అనే అంశంపై Guntur లో శుక్రవారం రాష్ట్ర సదస్సు ప్రారంభమైంది. బ్రౌడీపేటలోని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం వేదికగా రెండో రోజుల పాటు ఈ సదస్సు జరగనుంది. సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సింగరావు అతిథిగా హాజరై సదస్సుని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు విద్యుత్ ప్రైవేటీకరణ చేసి ప్రజలపై భారం మోపుతున్నారని మండిపడ్డారు. విద్యుత్ని ఖరీదైన వస్తువుగా మార్చడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనూహ్యమైనటువంటి మార్పులు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ప్రధానమైనటువంటి ప్రైవేటీకరణ. ఇప్పటికే అదానీ పవర్, టాటా పవర్ పేరుతోటి దేశంలో కొత్తగా వచ్చేటువంటి రెన్యువల్ ఎనర్జీ అంతా కూడా ఎనభై శాతం తొంభై శాతం పైన ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు. ఉన్నటువంటి పాత థర్మల్ పవర్ కానీ ఇతర పవరు, అందులో కూడా పంపిణీ విభాగం డిస్ట్రిబ్యూషన్ మొత్తాన్ని ప్రైవేట్గా కట్టబెట్టాలనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కుట్ర. అది చేస్తే జరిగే పరిణామం ఏమంటే ప్రజల మీద భారం బరుగు పడుతుంది. వ్యవసాయ రంగంలో ఖచ్చితంగా రైతులు పంటలు పండించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. విద్యుత్ ఈరోజు నిత్యావసర సరుకు లాంటిది, అది లేకుండా ఏ పని జరగదు. అట్లాంటి విద్యుత్తుని చాలా ఖరీదైన వస్తువుగా మార్చాలని, ఆ విధంగా తమ లాభాలు గడించడానికి ప్రైవేట్ వాళ్ళకి మోడీ ప్రభుత్వం పూర్తి అండగా ఉంది. అదే సంస్కరణలు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రవేశపెడుతున్నారు. శ్వేతపత్రం పేరుతోటి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ముప్పై ఆరు వేల రూపాయలు ప్రజల యొక్క ధనం దుర్వినియోగం అయిందని చెప్పి చెప్పారు. కానీ ఒక్క అధికారి మీద కానీ, ఒక్క ప్రభుత్వంలో ఈ తప్పుడు పనులకి విధానాలకు పాల్పడిన వాళ్ళ మీద కానీ చర్యలు తీసుకోలేదు. ఒక్క కాంట్రాక్టర్ని రద్దు చేయలేదు. ఆ విధంగా కేవలం అవతల వాళ్ళని విమర్శించేదానికి మాత్రమే విద్యుత్తును వాడుకుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు ఏమి మార్పులు చేయదలుచుకున్నారని మేము అడుగుతున్నాం.
కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలని అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. నగరంలోని పేద ప్రజలకి రెండు సెంట్ల స్థలం, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతూ సిపిఐ అర్జీలు రాసే కార్యక్రమాన్ని చేపట్టింది. శారదా కాలనీలో శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమాన్ని రామకృష్ణ ప్రారంభించారు. పార్టీ నాయకులు ముప్పాల నాగేశ్వరరావు, జంగల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడి ఐదు మాసాలు గడుస్తూ ఉంది. ప్రభుత్వానికి గుర్తు చేయడానికి మాత్రము, వారికి విజ్ఞప్తి చేయడానికే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. దాదాపు ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ ఆనాడు మేమంతా కోరింది ఏమంటే, అయా శాశ్వతంగా ఇంటి సమస్య పరిష్కారం కావాలంటే వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు పట్టణాల్లో, మూడు సెంట్లు గ్రామాల్లో ఇవ్వమని కోరాము. పెడచెవన పెట్టారు, ఏమాత్రం కూడా ఖాతరు చేయలే. అదేవిధంగా వారు లక్ష ఎనభై వేల రూపాయలు ఒక ఇంటి నిర్మాణానికి ఇస్తే ఎక్కడ కూడా ఇళ్ల నిర్మాణం పూర్తి కాలేదు, అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. పేదవాడి ఇంటి స్థలం అనేది, ఇల్లు అనేది ఒక కలగా మిగిలిపోయింది తప్ప ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడ కూడా వాళ్ళకి ఇల్లు రాలేదు. కాబట్టి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం, మీరు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చినట్లుగా పట్టణాల్లో రెండు సెంట్లు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తే తప్ప ఇవాళ వారికి శాశ్వతంగా గృహ నిర్మాణ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇళ్ల నిర్మాణానికి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా సహకారం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇవాళ ఆ రకంగా ముందుకు పోవాలని కోరుతా ఉన్నాం. ఇవాళ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారిని కూడా అసెంబ్లీ సెక్రటరియట్లో కలవబోతా ఉన్నాం. ఆయన దృష్టికి తెస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వీధి వీధిన ఉండే పేదవాళ్ళందరి చేత కూడా వాళ్ళ అప్లికేషన్లు నమోదు చేయించి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నాడు జిల్లా అధికారులకు, స్థానిక అధికారులకు కూడా వారికి ఇవ్వబోతా ఉన్నాం.
యువతకు ఉపాధి అవకాశాలు, మహిళలకి రాజకీయ ప్రాధాన్యత కల్పించడమే లక్ష్యంగా యువజన కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి మమతా నాగిరెడ్డి స్పష్టం చేశారు. యువజన కాంగ్రెస్ Guntur జిల్లా అధ్యక్షులు జవహర్ బాబు అధ్యక్షతన శుక్రవారం Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యువజన కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం జరిగింది. కార్యక్రమంలో మమతా పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర అధ్యక్షులు రామారావు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
As a part of our district tours across the state, today we are conducting district executive meeting here in Guntur district. So, as a national secretary of Indian Youth Congress and in charge for AndhraPradesh Youth Congress, we have We are leading two great movements, that is Naukri Do Nasha Nahi and Shakti Abhiyan. Talking about Naukri Do Nasha Nahi, this is actually a very important issue because of which our youth are suffering today. Before coming in the government, the B J P party has promised that every year they will give more than two crores of job to the youth. But it is very disappointing, it is very distressful that today with lot of pain we are telling that after coming in the power, they have really forgotten all their promises. Not only to the youth of the nation, but they are doing atrocities on women's, farmers, youth and every weaker section of the society.
ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జాతీయ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ ఉదయ్ భాను చిబ్ గారు ఆదేశానుసారం ఒక మంచి రెండు కార్యక్రమాలు తీసుకున్నాం. అందులో భాగంగానే నౌకరీ దో నషా నహి, శక్తి అభియాన్ ఇంద్ర ఫెలోషిప్ అని చెప్పే కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు నౌకరీ దో నషా నహి అంటే ఈ దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఈ యువకులకి నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువైపోయింది. ఇందులో భాగంగానే యువకులకి నిరుద్యోగంలో నుంచి బయటకు తీసుకొచ్చే వస్తే కానీ వారు యువకులు మత్తు వైపు ప్రయాణిస్తున్నారు. ఈరోజు మోడీ ప్రభుత్వం కానివ్వండి, అలాగే కూటమి ప్రభుత్వం కానివ్వండి, మోడీ గారు సంవత్సరానికి రెండు కోట్ల జాబులు ఇస్తానన్నారు. అలాగే లోకేష్ గారు ఇరవై లక్షల జాబులు ఇస్తానన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇచ్చారు జాబులు. ఎలా ఇచ్చారంటే ఇరవై లక్షలు కాస్త అన్ని సున్నాలు తీస్తే రెండండి. ఆ రెండిట్లో ఒకటి లోకేష్ గారికి వచ్చింది జాబు, ఆయన ఎమ్మెల్యే అయ్యారు, మినిస్టర్ అయ్యారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా జాబ్ వచ్చిందండి, ఆయన ఎమ్మెల్యే అయ్యారు, మినిస్టర్ అయ్యారు. కాకపోతే మనలాంటి యువకులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మిన మోసపోయారు. మోడీ గారు చూసుకుంటే అదానీ గారు, అంబానీ గారికి కొమ్ము కాయడం తప్పితే వేరే వ్యవహారం అయితే ఏమీ లేదు. దేశంలో అభివృద్ధి కా అభివృద్ధి లేదు.
మరి ఈ రోజున Guntur జిల్లా కార్యవర్గ సమావేశానికి All India Youth Congress secretary Shrimati Mamata Nagireddy గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు రామారావు గారు, వారి కమిటీ ఈ రోజున Guntur జిల్లా కార్యవర్గ సమావేశానికి హాజరవటం జరిగింది. ఈ సమావేశం ద్వారా రెండు కార్యక్రమాల్ని యూత్ కాంగ్రెస్ రానున్న రోజుల్లో మరింత బలంగా మీ ముందుకు తీసుకొస్తా తీసుకురాబోతా ఉంది. అందులో ఒకటి శక్తి అభియాన్, అంటే మహిళలకి రాజకీయ ప్రాధాన్యత, అదేవిధంగా నాయకత్వ విలువల్ని పెంపొందించే విధంగా ట్రైనింగ్ ఇవ్వటం. రెండో కార్యక్రమం నౌకరీదో నషా నహి, అంటే మత్తు వద్దు, ఉద్యోగాలు కావాలి. ఈ రోజున రాష్ట్రంలో, దేశంలో మీరు చూసినట్టయితే పరిస్థితి ఎలా ఉందంటే ఉద్యోగాలు అయితే దొరకట్లేదు, కానీ గంజాయి కానీ, ఎండిఎంఏ కానీ, మాదక ద్రవ్యాలు యువతకి విచ్చలవిడిగా దొరుకుతున్న పరిస్థితి. వాటి మీద యూత్ కాంగ్రెస్ రానున్న రోజుల్లో యువతని మోటివేట్ చేసి ఎడ్యుకేట్ చేసి చేసే కార్యక్రమం, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ మాదక ద్రవ్యాల మీద ఉక్కుపాదం మోపేంత వరకు కూడా మా శాయశక్తుల ప్రభుత్వం మీద పోరాటం చేస్తామని ఈ రెండు కార్యక్రమాలు మేము ఈరోజు తీర్మానం చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Guntur నగరంలో నిలిచిన త్రాగునీటి సరఫరాని త్వరితగతిన పునరుద్ధరించాలని నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు సంబంధిత అధికారులకి సూచించారు. సంజీవయ్య నగర్ రైల్వే గేటు వద్ద జరుగుతున్న మంచినీటి పైప్ లైన్ మరమ్మతు పనులకి శుక్రవారం నగర కమిషనర్ పోలీస్ శ్రీనివాసులతో కలిసి మేయర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడారు. ముప్పై ఆరు గంటల్లో మరమ్మతులు పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పారు. ప్రకృతిని ఆస్వాదిస్తూ అద్భుతమైన ఆహారాన్ని అందరూ ఆరగించాలనే సంకల్పంతో బృందావన్ గార్డెన్స్ ఒకటో లైన్లో జంగిల్ రెస్టారెంట్ అందుబాటులోకి వచ్చింది. జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గాద వెంకటేశ్వరరావు, చందు సాంబశివరావు, మాగంటి సుధాకర్ అతిథులుగా హాజరై రెస్టారెంట్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఆహార ప్రియుల ఆకాంక్షలకు అనుగుణంగా రుచికరమైన ఆహారాన్ని అందిస్తూ రెస్టారెంట్ దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. చివరిగా హోటల్ నిర్వాహకులు జగదీష్ మాట్లాడుతూ అనేక రకాలైన బిర్యానీలు అందించడం తమ ప్రత్యేకత అని, నగరవాసులు తమ రెస్టారెంట్ అందిస్తున్న సేవలని సద్వినియోగపరుచుకోవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నటువంటి జంగిల్ రెస్టారెంట్ చంద్రమౌళి నగర్
బృందాన్ని చోట.
ఎనిమిదో లైన్లో మల్లవరపు గౌతమ్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటైనటువంటి ఈ జంగిల్ అనే పేరుకు అను అనుగుణంగానే లోపలికి వచ్చినా కానీ మనకి ఆ వాతావరణం కనిపించే విధంగా సెట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంది. రానున్నటువంటి రోజుల్లో ప్రజలకి వీళ్ళు మంచిగా ఫుడ్ని అందించి ప్రజల మన్ననలు పొంది గౌతమ్ కుమార్ పెట్టినటువంటి వ్యాపారం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, అట్లానే మీరు కూడా వచ్చే కస్టమర్ల పట్ల ప్రేమ చూపించి విధంగా మీరందరూ కూడా మీ స్టాఫ్ను కూడా మీరు కొంచెం ట్రైన్ చేసి, జనరల్గా ఇంట్లో నుంచి కాకుండా రెస్టారెంట్కి వచ్చేది కాసేపు ప్రశాంతంగా కూర్చుందామని, ఆ ప్రశాంతతకు తోడు మీరు కూడా హాస్పిటాలిటీ చూపిస్తే ప్రజలు కూడా మెచ్చుతారని చెప్పేసి గౌతమ్కి చిన్న సూచన చేస్తూ, రానున్నటువంటి రోజుల్లో ఈ జంగిల్ రెస్టారెంట్ Guntur లో ఒక ప్రముఖమైనటువంటి రెస్టారెంట్గా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈ యొక్క గౌతమ్ కుమార్తో పాటు ఈ రెస్టారెంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, శుభాభినందనలు తెలుపుతూ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.
మన Guntur బృందావన్ గార్డెన్స్లో చంద్ర చంద్రమౌళి నగర్ ఎనిమిదో లైన్లో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి జంగిల్ రెస్టారెంట్, ఈ వాతావరణం ఇదంతా చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. నిజంగానే ఒక జంగిల్ని ఒక ఎన్వైరన్మెంటల్ కాన్షియస్నెస్ తోటి పర్యావరణం, పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం అనే థీమ్లో భాగంగా సోదరులు గౌతమ్ కానీ మరి వాళ్ళ మిత్రబృందం అంతా కూడా ఈ జంగిల్ రెస్టారెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ మెనూ కానీ వాళ్ళ వివరాలు కానీ చూస్తే హెల్దీ ఫుడ్ని సరసమైన ధరలకు ఇవ్వాలని, మన గార్డెన్సే కాదు ఈ చుట్టుపక్కల రాజేంద్ర నగర్ కానీ చంద్రమౌళి నగర్ కానివ్వండి, ఇటు కొరిటిపాడు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఒక డిఫరెంట్ వేలో క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి అనే ఒక మంచి ఆశయంతో సోదరుడు ఏర్పాటు చేశాడు. మరి I wish them all the success. చక్కగా ఇలాంటి మంచి మంచి రెస్టారెంట్స్, మంచి మంచి బిజినెసెస్ వస్తేనే మన సిటీకి కూడా అందం, మన పౌరులకు కూడా మంచి సర్వీసెస్ అందుతాయి. కాబట్టి కొద్దిగా మోడర్న్గా, కొద్దిగా మంచి సర్వీస్ తోటి, అలాగే చిన్నలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, మహిళలు ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరికీ కూడా అనుకూలంగా ఒక మంచి వాతావరణంలో ఫుడ్ ఇవ్వాలని, సర్వీసెస్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరి మరొకసారి మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జంగిల్ రెస్టారెంట్ని ప్రారంభించిన మా సోదరులు గౌతమ్ గారికి శుభాకాంక్షలు. నగర ప్రజలకు ఒక మంచి హైజీనిక్ ఫుడ్ అందించాలనే క్రమంలో పర్యావరణాన్ని కూడా మనసులో పెట్టుకొని ఒక మంచి డిజైన్ తోటి ఈ హోటల్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం. Thank you.
మన Guntur ప్రజలకి మంచి పసందైన కమ్మనైన బిర్యానీతో పాటు మంచి యాంబియన్స్ ఉన్న రెస్టారెంట్ ఒకటి అందిద్దామనే ఆలోచనతో ఈ జంగిల్ థీమ్ అని పెట్టాము. మనకి జంగిల్ థీమ్ అంటే మొత్తం లోపల పచ్చదనంతో పాటు కొంచెం యానిమల్స్ అవి వాటితో పాటు మంచి యాంబియన్స్తో కస్టమర్ రెస్టారెంట్కు వచ్చాడంటే అతనికి కళ్ళు, నోరు, చెవులు అన్ మూడు సాటిస్ఫై అవ్వాలనే ఒక ఆలోచనతో కంటి కోసం యాంబియన్స్, నోటి కోసం మంచి రుచికరమైన ఆహా ఆహారము, చెవుల కోసం మంచి సాంగ్స్ కానీ అట్లా అట్లా థీమ్తో ఆలోచించి జంగిల్ థీమ్ అని ఒకటి స్టార్ట్ చేసామండి. మన Chandramouli Nagar eighth line, Brindavan gardens first లైన్లో. మన దగ్గర స్పెషల్స్ వచ్చేసి నల్లి గోష్ బిర్యానీ అని, షాహీ గోష్ బిర్యానీ అని, తందూరి బిర్యానీ అని, దాంతోపాటు ఇప్పుడు కొంచెం ఫేమస్ అవుతున్న పలావ్స్, అన్ని పలావ్స్, కోడి పలావ్ కానీ, చిట్టి ముత్యాల పలావ్ కానీ, ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ అన్ని, డిజర్ట్స్ కానీ, మాక్టైల్స్, అన్ని స్టార్టర్స్ కానీ. స్టార్టర్స్లో మనకి బిర్యానీ మాస్టర్ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న మంచి అనుభవం ఉన్న వంట మాస్టర్ అండి, ఖాదిర్ ఖాన్ అని అతని టీం అందరు ఉన్నారండి మన దగ్గర. అతను హైదరాబాద్లో అతని బిర్యానీ కింగ్ అంటారు.
అతన్ని మనం రిక్రూట్ చేసుకున్నాము. బిర్యానీ కూడా చాలా మంచి ఫ్లేవర్తో బాగుంటుందండి మన దగ్గర. మన దగ్గర మెయిన్ స్పెషల్ దమ్ బిర్యానీ అండి, అదే కామన్. కాకపోతే దాంట్లోనే మంచి ఫ్లేవర్ తీసుకొని వచ్చి ఇద్దామని మా ఆలోచనతో అతన్ని తీసుకొని వచ్చాము.
నందివెలుగు రోడ్లోని పద్మానగర్లో మహిళలు ఆందోళనకు దిగారు. స్థానికంగా ఉన్న రెస్టారెంట్ కారణంగానే ఇబ్బందులు పడుతూ ఉంటే కొత్తగా వైన్స్ ఏర్పాటు చేస్తున్నారని కన్నెర్ర చేశారు. దేవాలయాలు, చర్చ్, హాస్టల్స్ మధ్య వైన్స్ పెట్టడానికి వీల్లేదని అడ్డుకున్నారు.
ప్రజలు నివసించే ప్రాంతాలు వైన్ షాప్ వద్దు, ప్రజలు నివసించే ప్రాంతాలు వైన్ షాప్ వద్దు, గుడి వద్ద వైన్ షాప్ వద్దు, బడి వద్ద వైన్ షాప్ వద్దు, ఇళ్ల వద్ద వైన్ షాప్ వద్దు.
ఆల్రెడీ బార్ ఒకటి ఉంది, మళ్ళీ బ్యాక్ సైడ్లో ఫ్రంట్గా వైన్ షాపు ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లల హాస్టల్ ఒకటి ఉంది, టెంపుల్ ఉంది, చర్చీలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా రోడ్డు మీదకి పిల్లలు రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వీళ్ళు తాగి ఎట్లా పడితే అట్లా వెళ్తూ గొడవలు చేస్తూ ఈ పిల్లల వల్ల వాళ్ళు ఏది పడితే అది చేస్తున్నారని చెప్పి మేము ఇక్కడ ఉండే వాళ్ళం చాలా ఇబ్బందులు పడుతున్నాము. దానివల్ల వైన్ షాప్ ఇక్కడ ఓపెన్ చేసేది మేము వద్దని చెప్తున్నాము.
ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము.
అది
ఇ- ఇప్పటికే బార్ షాప్ ఉందా?
దాంతోనే సమస్య అల్లాడిపోతున్నాం.
ఆల్రెడీ ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి బార్ షాప్ ఉంది, మళ్ళీ ఇంకోటి మొదలు పెడుతున్నారు ఇక్కడ.
దానివల్ల కూడా ఏమైనా ఇబ్బందిగా ఉందా? ఇప్పుడు
ఇప్పుడు దానిలో తాగొచ్చిన వాళ్ళే పిల్లలు రోడ్డు మీదకి రావాలన్నా పెద్దోళ్ళు రోడ్డు మీదకి రావాలన్నా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని రామచంద్రాన్ని మేము బాధపడుతున్నాం. అది కాకుండా మళ్ళీ కొత్తగా ఇంకోటి ఓపెన్ చేస్తున్నారు. దీనివల్ల మేము ఎవరికి చెప్పాలి, ఏం చేయాలి?
గుడి బడి ఏమన్నా ఉందా?
గుడి ఉంది, చిన్నపిల్లల హాస్టల్ కూడా ఉందండి. ఎవరన్నా మధ్య తరగతి వాళ్ళు పిల్లలు రూపాయికి రెండు రూపాయలకి కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు, మేము ఇళ్లలో పాసి పనులు చేసుకొని కూలి పనులకు వెళ్ళి ఏ టైం పడితే ఆ టైం వస్తాం, ఒక మాకు టైం అంటూ ఉండదు. ఇప్పుడు మేము రావడానికి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో కొంచెం ఎడారిగా ఉంటుంది కాబట్టి ఈ ప్లేస్ మాకు భయం వేస్తుంది తిరగాలన్నా కూడా.
దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు మీదకి రావాలన్నా ఎవరు తాగేసి సీసాలు పట్టుకొని అడ్డంగా నుంచోవడం, ఎక్కడ పడితే అక్కడ పాసులు పోయడం, చండాలంగా అసభ్యంగా ఇచ్చేస్తున్నారు. అందుకని మాకు ఇక్కడ అయితే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేమండి.
ఇప్పటికే ఇబ్బందిగా ఉందా?
అవును, ఇబ్బందిగా ఉందండి. దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని కొంచెం దీని మీద చర్యలు తీసుకోవాలని పెద్దవాళ్ళని అడుగుతున్నాం.
మేము అందరం కలిసి మధ్యతరగతి కుటుంబీకుల నుంచి వచ్చాము. అందరం కలిసి పైసా కూడబెట్టుకుని బ్యాంకు లోన్ తీసుకుని అపార్ట్మెంట్ కట్టుకున్నామండి. దాదాపుగా అందులో ఒక వంద మంది ఫ్యా- వంద మంది నివసిస్తాము. ఎదురుగుండా బారు వాళ్ళు ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు వరకు వీధి లైట్లు లేకపోయినా సరే మేము రోడ్డు మీద రాలేదండి, ఎవరికి కంప్లైంట్ చేయాలి. ఈ వైన్స్ వల్ల పిల్లలు ఇబ్బంది పడతారు, ఆడవాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి చెప్తున్నామండి. ఇప్పుడు లైట్ లేకపోయినా కూడా దాని గురించి ఎవరు మాట్లాడట్లేదండి. మాకు మధ్యలో ముందుగా వైన్ షాప్ వద్దు, స్కూళ్ళ దగ్గర వైన్ షాప్ ఉండకూడదు, పక్కన గుడి ఉందండి. గుడికి వెళ్ళే దారిలో కానీ, ఇళ్ళకి వెళ్ళే దారిలో కానీ, మేము ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ, నైట్ పిల్లలు ఏడింటికి వస్తారు స్కూల్ కాలేజీల నుంచి. వచ్చినప్పుడు ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది. గాజు పెంకులు వేసి, తాగి సీసా పెంకులు వేసి ఇప్పుడు బార్ వల్ల ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ ఇంకో వైన్ షాప్ అంటే లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. దయచేసి వైన్ షాప్ వద్దని మనవి చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విద్యుత్ ప్రైవేటీకరణతో ప్రజలపై భారం మోపుతున్నారు. ధ్వజమెత్తిన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి నరసింగరావు. కూటమి ప్రభుత్వం హామీలను నెరవేర్చాలి డిమాండ్ చేసిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. Guntur లో యువజన కాంగ్రెస్ కార్యవర్గ సమావేశం అతిథిగా హాజరైన జాతీయ కార్యదర్శి మమతా నాగిరెడ్డి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.